హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
ఆ పైన పెట్టేం ఆ పైన పెట్టు, ఆ పైన పెట్టు, గట్టి వెనక్కి.
ఈరోజు నల్ల చేపల కూర వండుతుందండి కనకమ్మ. అవి ఎందుకు పడేయక, పనికిరావు.
అవి ఏ ఒకటి వేసుకోవచ్చు దాంట్లో తిన్నాయి.
భలే సేవ్ చేస్తాం అన్నిటిని.
ముడ్డు తిప్పుకుంటానికి లేదంటే అక్కడ ఉంచుని ఉంటావు, మంచం ఎక్కువ నువ్వు.
ఒక మనిషి కూర్చుని నించుంటే ఇంకో మనిషి తిరగలేరు ఈడ.
నీ డ్యూటీ అయిపోయిందేమో మళ్ళీ ఆంటీ.
కాదు, సాంబ్రాణి కంటే బాబాకు పెడితే అయిపోయేది, ఆడెందుకు పెట్టినావు? బాబాకు పెట్టానా?
ఏంటి ఏంటి ఇక్కడ పెట్టు.
బాబాకు పెట్టానా అది సాంబ్రాణి?
సాంబ్రాణి అంటారు, ఎక్కడ వస్తుంటారు దీన్ని? నాటకం ఆడుతున్నావు, నాటకం ఉన్నా బయట దొబ్బేసేలా ఉన్నావు నువ్వు. నువ్వు బాంబులు వేసిన స్మెల్ రాదని ఎక్కించాను అది.
అమ్మా అమ్మా కనకమ్మ, నల్ల చింతపండు ఎడ దాచిపెట్టినది తీసానా? నల్ల చింతపండుతో ఈరోజు నల్ల చేపలు వండుతుందండి కనకమ్మ.
నల్లోడు ఎంత మోసం చేశాడోనండి. ఎవడో ఇస్తా అన్నాడు నీకు అమ్మ 500 చేపలా నేను వేస్తానమ్మా అన్నాడు. మళ్ళీ ఎవడికో చెప్పాడండి.
బయట
నేను నమ్ముతున్నానండి. అలాగా వచ్చిన వాళ్ళ ఒక్కొక్క ఇటుకేసుకొస్తున్నాడండి, ఒక్కొక్క ఇటుకు. అయ్యి బాబు కర్రుడు
నీళ్ళు ఆపేసి వచ్చానా?
వెళ్ళి ఆపిరా, బకెట్ నిండకపోతే నీ సంగతి చెప్తాను.
మళ్ళీ వాళ్ళు నిన్ను కేకేస్తారు ఓనర్లు.
చూసిరా వెళ్ళి బకెట్ నిండాలి. నేను నింపి పెట్టొచ్చాను, డబ్బా పెట్టొచ్చాను. నన్ను ప్రశాంతంగా ఉన్నావు నువ్వు కొంపలోని. వాగించేస్తున్నావమ్మా, ఇందాక నుంచే నల్లడు వాగించేసాడు, ఇప్పుడు ఈడు మొదలెడుతున్నాడు.
నేను బకెట్ నిండింది ఆపేసి వచ్చానా అన్న, అది తప్పే.
చిలకమ్మ తట్టితే తలుపు తీసా, అది చేయి జారిపోకుండా చూసేసా.
ఇప్పుడు నల్ల చింతపండు పులుసు వేయాలా దీంట్లో?
ఈ ముడ్డేయాలి.
పులుసు వేయాలా? పులుసుతో,
అవే మాటలు వస్తాయి, ఇంకా నువ్వు మాట్లాడుకో.
పులుసుతో చేస్తున్నావా లేకపోతే టమాటాలతో చేస్తున్నావా అని అడిగినా.
టమాటా అందంగా బాగుంటుందని వేసాను.
ఓకే, పులుపు ఎక్కువ అయిపోద్ది టమాటా వేస్తే, అందుకు ముందే చెప్పా. నేను అందుకే దూరంగా నించున్నా. ఫ్రిడ్జ్ అడ్డున్నా మంచం ఎక్కినా ఈరోజు. ఈ ఫ్రిడ్జ్ నాకు ఒక అడ్డు అయిపోయింది.
నీది కాదు, నీ బాబు గారిది నీ అత్తగారిది కదా మంచం. ఎన్నన్నా తొక్కుతావు, ఎంతసేపు అన్నా తొక్కుతావు.
ఇంక అక్కడికి రాను నేను. ఊరక చెవి దగ్గర గుయ్యి గుయ్యి అంటున్నా. ఈ ప్లేస్ బాగుంది. ఇంతకుముందే ఫ్రిడ్జ్ లేకపోయినప్పుడు ఇక్కడ నించునేవాడిని. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి మంచం.
ఫింగర్ చచ్చాడు అంటాను అందుకే మరి నేను. అమ్మా అమ్మా అబ్బా ఆ ఆ ఆ.
ఆంటీ వద్దా ఆంటీ?
ఎంత రియాక్షన్ చేయకు. బాగా ఆంటీలతో సరసాలాటం ఎక్కువైపోయి బయట అన్ని చిలక పలుకులు పలుకుతున్నావు.
ఏమని ఆంటీ అనే?
ఈ బాగా భలే భలే దాచిపెట్టుకున్నావు మసాలా దినుసులు మాత్రం.
ఓం భీం బుస్సు వాడి దిష్టి పడిపోయిందండి.
నా దిష్టి ఏం తగలదులే,
తూ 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 తూ.
నా దిష్టి ఏం తగలదులే అమ్మ కనకమ్మ.
చిలకమ్మ తట్టితే తలుపు తీసా, అది చేజారిపోకుండా కట్టేసా.
వావ్, గోరింటాకు కూడా తెచ్చుకున్నావా కనకమ్మ? గోరింటాకు కూడా వేసుకుంటావా నువ్వు? నిన్న బ్యూటీ పార్లర్ పోయిందండి. పోయి ఫేస్ మొత్తం మసాజులు చేయించుకొని వచ్చింది. ఆ జుట్టు కట్ చేయించుకొని వచ్చింది చూడండి, అది ఉంది ఇంత పిలక.
నేను జుట్టు కట్ చేయించుకున్నాను, నీకేమైనా మాయ తిట్టకూడదు కానీ నేను జుట్టు ఎందుకు కట్ చేయించుకున్నాను?
మరి ఎందుకు జుట్టు అట్టుంది?
అదేంటి పిలక
కట్ చేసినట్లే ఉంది. ఓన్లీ ఫేస్ వాష్ చేయించుకొని వచ్చినావా?
పిలక అంటారు దాన్ని. 600 అవసరమా?
600?
ఎక్కువ రేటు 600. ప్రాణం ఉసూరుమనిపోయింది.
600 పెట్టి చేయించుకొని వచ్చినావా?
జుట్టుకు 600, 1200 తగిలేసాను నేను. రూపాయి లేదు ఇంక ఇంట్లో.
600 జుట్టుకి, 600 మొహానికి పెట్టినావా?
ముందు చూడండి అందరిది 1200 అన్నది.
అమ్మ కనకమ్మ, నువ్వు మామూలు దాని కాదుగా అసలు.
నమ్మాను, నమ్మానమ్మా నేను.
నీకు అవసరమా చెప్పు, అవసరమా చెప్పు.
చిలకమ్మ తట్టితే తలుపు తీసా.
ఇప్పుడు మిక్సీ కింద ఉంది, మంచం కింద ఉంది మిక్సీ. పిల్లి వచ్చింది, పిల్లి కంట కొంచెం ముక్కంట పెట్టు.
అది నీసు ఉన్నడల్లా వస్తుంది బాబు,
చికెన్ వండినప్పుడు మటన్ వండినప్పుడు వచ్చింది.
వస్తుంది. అమ్మో ఈశ్వర. అమ్మ దీన్ని పెద్దది తీసుకురమ్మా, పెద్దది ఎత్తి పెద్దది పెడితే అన్ని దాంట్లో పెట్టేసుకోవచ్చు.
బోర్డు ఉందిగా నీ దగ్గర,
బోర్డు అది కూడా ఇంతే ఉన్నది, సరిపోవట్లేదు.
అది కూడా చిన్నగానే ఉందా? అయితే బోర్డు ఒకటి కొనుక్కోవాలి. మసాలా మెత్తగా వేయకు, అబరా దబరా అయ్యి. అబరా దబరా అయితే టేస్ట్ ఉంటుంది, మెత్తగా అయితే బాగోదు.
నువ్వు చెప్పింది చెయ్యండి, నేను ఇక్కడ నేను చెప్పింది నువ్వు చెయ్యాలి.
చెప్పించేవా?
చూసా,
ఛీ, పాడైపోయింది అది.
పాడైపోలేదు, పాకం వచ్చింది.
నువ్వు ఫ్రిడ్జ్లో పెడతావా దాన్ని అసలు?
కర్రోడు కూడా ఫ్రిడ్జ్ తీసి చూసేస్తున్నాడు. ఏమనుకుని ఇంక నేను అలా లోకు చేస్తారండి బాబు, లోకు ఇచ్చేస్తున్నాను నేను అలాగా.
నల్ల చేపలు వండుతుందండి. నల్ల చేపల్లో ఇప్పుడు ఉల్లిపాయ రసం మిక్సీ చేస్తుంది. ఉల్లిపాయ కదా టేస్ట్ ఏ కూరకైనా.
మసాలాలకే ఉల్లిపాయ, టమాటాలు ఉల్లిపాయ ముక్కలు.
అన్నిట్లకి ఒకటే, ముగ్గురు పిల్లలకి ఒకటే మూడండి.
ఉల్లిపాయలు, టమాటా టేస్ట్ ఏ కూరకైనా. ఈ మసాలాలు ఎక్కువ తినకూడదు కనుక మనుషులు.
మరి చేప ఉట్టిందా పచ్చిది?
అంటే మసాలా తక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా.
మరి తక్కువే వేసాను,
ఎక్కువ వేసినాం అనుకో మనిషికి అనారోగ్యం.
తక్కువే వేసా. చెప్పడానికి ముందుంటావు.
టమాటా మనిషికి మంచిది. టమాటా, పచ్చిమిర్చి, ఇంకొచ్చేసి కొంచెం లైట్గా అల్లం అవి వేసి వండుకుంటే బాగుంటుంది. అన్ని మసాలా దినుసులు వాడితే మనిషికి చాలా అనారోగ్యం. మరి ఈరోజు చేపల కూర ఎట్లుండిద్దో మరి. ఆ చింతపండు తీయలేదు కొంచెం కూడా పైన నుంచి. మరి తీసిద్ది అనుకుంటా చివర్లో. ఆహా, కూర ఎక్కించిన తర్వాత చింతపండు రసం వేస్తారు, అప్పుడు తీసిద్ది. నల్ల చింతపండు, నల్ల చేపల కూర. చేపలు ఏదో నల్లగా ఉన్నాయి, మరి ఏడున్నాయి అవి? ఈడ పెట్టింది. బోర్డు పెద్దగానే ఉంది ఇది, బాగాలేదా అంటున్నావు?
అదే మరి పెట్టు చూడ, అందట్లేదంటే.
అందట్లేదా?
దాంట్లో అవి తీగలు తక్కువ ఉన్నాయి.
ఈరోజు ఇంట్లో పనంతా చేయి, ఇదంతా శుభ్రం చేసేయి.
ఏదంతా శుభ్రం?
ఇగో ఈ బట్టలన్నీ
ఆ కుర్చీ ఎందుకున్నది?
ఆ బట్టలు వేయడానికేనా?
అందుకే ఉన్నది.
ఈ దీని మీద ఇన్ని సామాన్లు చేర్చినావు ఆ ఫ్రిడ్జ్ పైన. ఆ ఫ్రిడ్జ్ రావడం లేటు నీకు. దీనిపైన ఇన్ని సామాన్లు పెడతాడా ఎవడైనా?
ఏం సామాన్లు పెట్టాను?
ఈ పకోడీలు, ఈ బోర్డులు ఇవన్నీ అవసరమా దీనిపైన?
ఆ చెక్క తీసి, ఆ చెక్క బోర్డు తీసే, చెక్క బోర్డు తీసే అన్నాను. ఇంకేమున్నాయి చెప్పు, ఇంకేమున్నాయి?
పకోడీలు, ఆ గోరింటాకులు, మొహానికి రాసుకునే అవి ఇవి అవసరమా అవన్నీ ఫ్రిడ్జ్ పైన?
అవి కంచంలో పెట్టి పెట్టాను, గొడవ లేదు. ఇది నేను అక్కడ తగిలించమంటే యాక్షన్ చేసావు.
ఎక్కడా? ఇగో ఇదేంది?
ఇది కాదు ఇది.
ఇగో ఇదేంది? ఈ సీసా ఏంది?
అదండి, అది కదపో, అది అందానికి అది తెలుస్తలేదా?
ఏమందం అమ్మ నీ ముఖం అందం. దీన్ని తీసి పడి బయట.
నాటకం ఆడుకో,
ఏం పూలు, పిచ్చి పూలు అవి.
పిచ్చి పూలే
ఈ సబ్బులు ఏంది? ఈ సబ్బులు ఇవన్నీ పడి బయట. దీన్ని కూడా పడి.
కొట్టాననుకో ఇప్పుడు నిన్ను, ముందు నిన్ను పాడేస్తాను. ఇది ఒకటి ఏమన్నా తింటావు నువ్వు?
ఏంటి అవి?
ఇది లడ్డూలు, రవ్వ లడ్డు, రవ్వ లడ్డు నేనే కొనుక్కున్నాను.
నాకొద్దు. ఏం లడ్లు అవి? ఎవరు తెచ్చారు? కొనుక్కున్నావా? ఎప్పుడు, ఎక్కడ? అవి తినేయచ్చు.
నువ్వు ఆరాలు ఆడుకో.
నువ్వు నాకు ఇట్లా పగిలింది ఇచ్చి నువ్వు రౌండ్ తీసుకుంటావా?
నీకు పెట్టడం నా తప్పు, పెట్టకూడదు అనుకుంటున్నాను, మానలేకపోతున్నాను నేను.
నేను కూడా తినను కదా చేపల కూర, ఇప్పుడు తినను, తినమన్నా నేను తినను.
మా వెళ్ళిపో, నేను ఎవడు తినమన్నాడు వెళ్ళు.
రవ్వ లడ్డు అనగానే కొంచెం ప్రాణం బీకింది, ఎందుకంటే ఇష్టం అది రవ్వ లడ్డు అంటే నాకు.
అలాగే.
అందుకు తీసుకున్నా, లేకపోతే అది కూడా తీసుకున్నాను కాదు కాదు. అందరిని పిలిచి పెట్టుకో చేపల కూర, సరేనా? నాకు మాత్రం నాకు మాత్రం నాకు పెట్టకు,
ఒళ్ళు కొవ్వెక్కి నీకు నేను పెడతాను. అదే అందరూ పిలిచి నేను కొవ్వెక్కి నీకు పెడతానమ్మా.
నాకు పెట్టకలే, అందరికి పెట్టు.
ఎవరన్నా పని అందుకుంటారో.
బాబా ఇప్పుడు బాగుండు చూడు.
తింటాకి నిన్ను దత్తత చేసుకున్నాను నేను, మామూలుగా కాదు.